అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు. ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారిని అవమానకరంగా అసత్య ప్రచారం ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేయటం సిగ్గుసేటు. నేనే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు అనేక మంది ఎమ్మెల్యేలు ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు బాలకృష్ణ గారు సభలో చాలా గౌరవంగా పాల్గొన్నారు. ఎప్పుడు వచ్చినా సరే అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అసెంబ్లీలో చాలా క్రమశిక్షణగా ఉంటారు బాలకృష్ణ గారు. మద్యం తీసుకున్నాడని ఇట్లా దుష్ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం? ఈరోజు బాలకృష్ణ గారు తన సొంత డబ్బులతోటి ఈరోజు హిందూపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. బాలకృష్ణ గారికి సభన్న గౌరవం. అలాగే ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీ అంటే ఒక దేవాలయం మా అందరికీ. నందమూరి బాలకృష్ణ గురించి అసత్యంగా మాట్లాడాడో, అసత్య ఆరోపణలు చేశాడో దానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.